రాజానగరం రాజానగరం ఎమ్మెల్యే గారైన మా బత్తుల బలరామకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే కోరుకొండ గ్రామ గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి సెంటర్లో ఈ జన్మదిన శుభాకాంక్షలకి గ్రామ పెద్దలు, అలాగే తాటికొండ బుద్ధి గారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సమక్షంలో ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటాం. మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆయన గారికి వంద సంవత్సరాల పుట్టినరోజులు చేసుకోవాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని ఈ కోరుకొండ ప్రజానీకం తరపున ఆయనకి ఎల్ల అన్ని వేళలా ఎల్లప్పుడూ సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి ఆయన గారు భగవంతుడు ఆశీస్సులు మెండుగా ఉండాలని, అలాగే ఆయన గారి గురించి రెండు మాటలు కూడా చెప్పుకోవాలని, నేను గతంలో గాదరాడ గ్రామంలో శివాలయాలు దేవాలయాలు కట్టిన ఘనత ఆయనకే దక్కుతుందని, అలాగే కోరుకున్న కోవిడ్ సమయంలో ఇది ఇది ఇంటింటికి తిరిగి అతను సాయం పళ్ళు పలహారాలు బియ్యాలు ఉప్పులు పప్పులు అన్నీ కూడా అందించి కరోనా బా బాధితులు పడ్డ ప్రజలను ఆదుకుంటాం జరిగింది. అలాగే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో కార్తీక మాసంలో నిత్య అన్నదానం, కార్తీక మాసం నెలల కూడా నిత్య అన్నదానం జరిపించి మూడు వేల మంది పైగా భోజనాలు పెట్టించిన ఘనత కూడా మా బలరామకృష్ణ గారు మా ఎమ్మెల్యే గారికి దక్కుతుందని, అలాగే మన కోరుకొండ భూములు దాని నిమిత్తం అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టడం కూడా ఆయనకే ఆ ఘనత ఆయనకే దక్కిందని, మా ఊళ్ళో గ్రామాల్లో డ్రైనేజీలు, సిమెంట్ రోడ్లు, మామూలుగా పైప్ లైన్లు, వాటర్ ట్యాంకులు తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధి చేసిన ఘనత కూడా ఆయనకే దక్కుతుందని, అలాగే రాజానగరం నియోజకవర్గాన్ని నెంబర్ వన్ నియోజకవర్గంగా రూపొందుతానని ఎలక్షన్ ముందు మాట్లాడాడు ఆయన. ఆ రకంగానే కూడా మా అందరినీ కూడా ఆ నియోజకవర్గాన్ని ముందు ప్రథమ స్థానంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టడం జరిగింది. ఆ ఎమ్మెల్యే గారికి సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వాలని భగవంతుని ఆశిస్తూ కోరుకుంటూ సెలవు.